ఈరోజు జుమ్మా. జుమ్మా అంటే అరబిక్లో శుక్రవారం అని. మ్యాక్సిమం పేదవాళ్ళకు పంచుతారండి. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు జుమ్మా. జుమ్మా అంటే అరబిక్లో శుక్రవారం అని. అంటే ఈరోజు పవిత్రమైన శుక్రవారము అని దాని అర్థం జుమ్మా అంటే. ఈరోజు జుమ్మా రోజు పొద్దు పొద్దున్నే మా ముసలోడు కాల్ ఫోన్ చేసి, రావు లగేజ్ ఉంది, చాలా వేస్ట్ అయిన బట్టలు ఉన్నాయి, బ్యాగ్స్, బుక్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి, అవి తీసుకెళ్ళిపోయి అట్లా బయట పడేసిరా అంది. ఒక సంస్థ బాక్స్ లాగా తయారు చేస్తుందండి. అదొక సంస్థ. వాళ్ళు ఈ వేస్టేజ్ బట్టలు కానీ, బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ, పనికిరాని సామానం కానీ ఏదైనా సరే అక్కడ పడేస్తే వాళ్ళు రీమోడలింగ్ చేసుకుంటారు అనమాట. బట్టల సెక్షన్ బట్టలకి ఇట్లా ఏటికి వాటికి డివైడ్ చేసి వాటిని పంపించేస్తారు. వాళ్ళు తర్వాత రీమోడలింగ్ చేసుకుని తర్వాత వాళ్ళు అమ్ముకోవటం కానీ వాడుకోవటం కానీ అలా చేస్తారు. సో ఇవి కూడా వెనకాల కనిపిస్తున్నాయి కదా లగేజ్, ఇవి కూడా తీసుకెళ్ళి ఆడ పడేసేస్తాను. బాక్స్ లాగా ఉంటుంది, బాక్స్లో పడేస్తే అదే రొటేట్ చేసుకుని లోపల తీసేసుకుంటుంది. అవి ఇక వాళ్ళు తీసుకుని మ్యాక్సిమం పేదవాళ్ళకు పంచుతారండి. సౌదీలో పేదవాళ్ళు ఉంటారు, వేరే వేరే కంట్రీలో పేదవాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కొంతవరకు ఏమంటే కొంచెం మంచి బట్టలు వేసినవి అయితే అమ్మేస్తారు కూడా, రీప్లేస్మెంట్ చేసేస్తారు. అలా ఉంటుంది అన్నమాట. ఈరోజు జుమ్మా కదా, అందరూ మసీదుకి వెళ్ళి వస్తున్నారు. ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ.
చూశారు కదండి, వేసేసాను. అది ఎలా ఉందో కామెంట్ చేయండి. అది యూజ్ అవుద్ది అందరికీ కదా, అలా యూజ్ చేస్తారు. అది చాలా మంచి పని. ఆ విషయంలో నేనైతే I appreciate Kingdom of Saudi Arabia. వీళ్ళు ఒకరే కాదండి, చాలామంది కూడా అక్కడ బట్టలు పడేస్తూ ఉంటారు. Okay, bye. Subscribe చేసుకోండి మా ఛానల్ని సౌదీ నుండి. ఇంకా మరొక వీడియోస్, ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా వస్తూ ఉంటాయి. Thank you. Okay, bye. Like and subscribe, comment.